పశువులు ముందు
వసంత ఋతువులో
హింకారం, వసంత హింకారం, గ్రీష్మము ప్రస్తావము, ఉద్గీతం వర్షకాలం వర్ష ఋతువు, శరదృతు ప్రతిహారము, హేమంతం శిశిరము నిధనం. హింకారం అంటే మేకపోతు, ప్రస్తావం గొర్రె, అజాహింకారో
గుర్రం
అంటే ప్రారంభించడం. గావా ఉద్గీతం, ఆవులు ఉద్గీతం. అశ్వ ప్రతిహారం, గుర్రాలు ప్రతిహారం. నిధనం పురుషుడు.
నిధనం అంటే ముగించటమే కదా గురూజీ.
పురుషుడు ఇక్కడ పశువుల గురించి చెప్పిన కాబట్టి చివరికి మనిషే ముగింపు అన్నమాట. నిధనం పురుషుడు నిధనం ఈ విషయంలో. ఇంకా
ఈ సూర్య ఉదయ ఉషఃకాలంలో హింకారము,
ఇది సప్తవిధ, అది సప్తవిధ సామోపాసన. సప్తవిధంలో హింకారము, ప్రస్తావము, ఆది. ముందు ఇవి రాసుకుంటే ఈ క్రమం రాసుకోవాలి. హింకారం, ప్రస్తావం తర్వాత ఆది అవుతుంది. ప్రస్తావం తర్వాత ఉద్గీతం, ప్రతిహారం, ప్రతిహారం తర్వాత ఉపద్రవం, చివరికి నిధనం. హుం ప్రా ఆ ఉత్ ప్రతి ఉప ని, వీటికి అర్థం ఉంది. ఈ మంత్రాలు ఈ శబ్దాలు వస్తాయి. హుమ్ అని, హుమ్ అంటే అది హింకారం అనుకోవాలి. మంత్రాల్లో ఈ అక్షరాలు వస్తాయి. ప్రా అంటే అది ప్రస్తావం అని, ఆ అంటే ఆది అని, ఉత్ అంటే ఉద్గీతం అని, ప్రతి అంటే ప్రతిహారం అని, ఉప అంటే ఉపద్రవం అని, నీ అంటే నిధనం అని. మంత్రాలు అక్షరాలను వచ్చినప్పుడు ఈ రకంగా మనం వెంటనే మనకు స్ఫురించాలి. సప్తవిధ సమోపాసన.
సూర్యోపాసన అన్నమాట. సూర్య సప్తవిధ సమాపాసన సూర్యోపాసన.
హ్మ్.
సూర్యకిరణాలు ఏడు రంగులు ఉంటాయి, 7 రకాలు అవి సప్తవిధ సమాపాసనలో దానికి సంబంధం. 7 రంగులకు సంబంధం కూడా ఉంది.
హ్మ్.
మనం అది VIBGYOR రాసుకుంటే 7 రంగులు వస్తాయి. వి అంటే వాయిలెట్ అని, ఐ అంటే ఇండిగో అని, బి అంటే బ్లూ అని, జి అంటే గ్రీన్, why అంటే ఎల్లో, ఓ అంటే ఆరెంజ్, are అంటే రెడ్. విబ్జిఆర్, కొంత విబ్జిఆర్ కూడా ఉంటుంది దీన్ని. Violet, indigo, blue, green, yellow, orange, red, ఈ రంగులకు సప్తవిధ సముపాసన సంబంధం సూర్యోపాసన.
హ్మ్. హుహు.
ఉషకాలం హింకారం,
హుహు.
ప్రస్తావం సూర్యోదయం చేసేటప్పుడు అది ప్రస్తుతం సూర్యకిరణాలు వచ్చే వేళ అది ఆది అవుతుంది.
అవును.
సూర్యోదయం అనేటప్పుడు వెంటనే కిరణాలు రావు, కిరణాలు వచ్చే టైం అది ఆది అవుతుంది. ఉషకాలం హింకారం అయితే ప్రస్తావం సూర్యకిరణ సూర్యోదయం, హింకారం ఉషకాలం, ప్రస్తావం సూర్యోదయం, ఆది సూర్యకిరణాలు వచ్చే వేళ అంటే పక్షులు ఆకాశంలో ఎగిరే సమయం అది.
హుహు.
ఉద్గీతం మధ్యాహ్న సూర్యుడు, అది దేవతల కాలం. ప్రతిహారం మధ్యాహ్నం తర్వాత, అంటే సాయంత్రం కంటే ముందు అనమాట. మధ్యాహ్నం తర్వాత సాయంత్రం ఆ మధ్యలో.
మధ్యాహ్నం ఏంటి గురూజీ?
మధ్యాహ్నం ప్రతిహారం మధ్యాహ్నం తర్వాత, మధ్యాహ్నం అది ఉద్గీతం.
ఆ! అదే మధ్యాహ్నం అడుగుతున్నా.
ఉద్గీతం మధ్యాహ్నం ఎప్పుడు కానీ మధ్యాహ్నం ఉద్గీతం అది. అది ఎండ ఎక్కువ సమయం ఎప్పుడు శిఖరాగ్రం ఏది శిఖరం అంటామో ఎక్కువ ఎత్తు లేదా ఎక్కువ అతి, అది ఉద్గీతం.
హ్మ్. సాయంత్రం
మధ్యాహ్నం తర్వాత, సాయంత్రం కంటే ముందు మధ్యాహ్నం తర్వాత ప్రతిహారం, దాన్ని అపరాహ్నం అంటారు. అపరాహ్న సమయం, అపరాహ్న వేళ.
అది దేవతల కాలమా?
మధ్యాహ్నం దేవతల కాలం, మధ్యాహ్నమే దేవతల కాలం. ఈ ప్రతిహారం మధ్యాహ్నం తర్వాత ఏదైతే అపరాహ్నం ఉందో అది గర్భస్థ శిశువు, గర్భస్థ జీవుడు అప్పుడు వాడికి ఇబ్బంది ఉంటుంది.
ఆ! హ్మ్.
మధ్యాహ్నం తర్వాత అపరాహ్నం అంటే సాయంత్రం కంటే ముందు ఆ మధ్యలో సాయంత్రం వరకు కూడా.
హ్మ్.
ఇక సాయంకాలం అది ఉపద్రవం.
హ్మ్.
చీకటి ముందు కొద్ది ముందు, సూర్యాస్తమయం కంటే ముందు అడవిలో జంతువులు వాటి స్థావరాలకు వెళుతుంటాయి. ఆకాశం పక్షులు కూడా గూట్లోకి వస్తుంటాయి.
హ్మ్.
ఆ సమయం ఉపద్రవం అది. చివరికి ఏడవది నిధనం, సూర్యాస్తమయం. అదే నిధనం, అదే చివరి మరణం. నిధనం అంటే చివరి మరణం కావాలి.
హుహు.
సూర్యాస్తమయం చివరి మరణం. సూర్యాస్తమయం అంటే ఇక్కడ మళ్ళీ సూర్యుడు మళ్ళీ వస్తాడు తెల్లవారి, కానీ మళ్ళీ మనం రాకూడదు.
యాహ్!
సూర్యుడు మళ్ళీ రాకూడదు.
ఆ! అవును. సూర్యుడు మళ్ళా వస్తాడు. కానీ మళ్ళా మనం రాకూడదు.
ఇది సప్తవిధ సామగానం. సూర్యునికి సంబంధం, సూర్యకిరణాల సంబంధం, మనిషికి సంబంధం, పక్షులకు సంబంధం.
ధన్యవాదాలు గురూజీ.
ఓ ఇది రాసుకోండి, VIBGYOR రాసుకోండి. 7 రంగులు 7 కిరణాలకు ఇవి ఇది సంబంధం ఉంది. మళ్ళీ శింకారము, ప్రస్తావము, ఆది, ఉద్గీతము, ప్రతిహారము, తర్వాత ఉపద్రవము, నిధనం. ఈ రంగులకు దీనికి సంబంధం ఉంది. సరిగమ పదని ఈ సప్త స్వరాలకు కూడా సంబంధం ఉంది. సూర్యకిరణాలకు సప్త స్వరాలకు సంబంధం. స్వరమన్నా సూర్యుని ఒక అర్థం వస్తుంది. రెండింటికి ధాతు ఒకటే, సూర్య స్వర. స్వాహ అంటే సుఖం అనే అర్థం కూడా వస్తుంది. సుఖాన్ని ఇచ్చేవాడు సూర్యుడు, అది కూడా స్వాహ. స్వ అంటే జరిగేవాడు, శ్రీగతం. స్వ అంటే దాని అర్థం సుఖం అనే అర్థం కూడా ఉంది. స్వర్గంలో కూడా అదే, స్వర్గం అంటే కూడా అదే అర్థం మళ్ళీ. స్వాహ స్వర్గం, స్వహ గహ, స్వహ గ విసర్గ పోయి రావుతుంది స్వర్గ. స్వర్గము సూర్యుడు వీటి సంబంధం ఉంది. స్వరానికి సంబంధం ఉంది. స్వరము సూర్యుడు స్వర్గం. సంగీతంతో స్వర్గం. సంగీతం అంటే అందరికి బాగా అనిపిస్తుంది. సంగీతం సుఖాన్ని ఇస్తుంది, మనశ్శాంతిని ఇస్తుంది సంగీతం. సంగీతం ఉపాసనకు సాధనం. వైదిక సంగీతం అసలైన సాధనం సామగానమే. జీవితం కూడా సామగానం లాగా ఉండాలి. ఈ సప్తవిధ సామోపాసన లేదా పంచవిధ సామోపాసన అర్థం చేసుకుంటే జీవితం అలా ఉండాలి, అలా ఉంచుకొని ప్రయత్నం చేయాలి. ఇంకా ప్రశ్నలు, సందేహాలు?
గురూజీ
చెప్పండి.
ఇది వసంత ఋతువులో కఫ ప్రవృత్తి పెరుగుతుందన్నారు కదా, దానికి హ్రీంకారం అని చెప్పారు. గ్రీష్మ ఋతువుకు పిత్తం పెరుగుతుందన్నారు. అంటే
ప్రారంభమవుతుంది ఎండాకాలంలో పైత్యం మెరుగా ప్రారంభమవుతుందట. వసంత ఋతువులో ఈ మొత్తం ఈ చాలా ఎక్కువ కఫం ఎక్కువ ఉంటుంది వసంత ఋతువులో. ఎండాకాలం కొద్దిగా తగ్గు, కఫం నివారణ అవుతుంది ఎండాకాలంలో. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ కొంచెం పిత్తం పెరుగుతుంది గ్రీష్మ ఋతువులో. గ్రీష్మ ఋతువు అంటే 2 నెలలు కదా, 2 మాసం. మాసంలో అంటే చైత్ర వైశాఖం జ్యేష్ఠ మాసంలో కఫం తగ్గుతుంది. కఫం తగ్గుతూ పిత్తం పెరుగుతుంది, అంటే వేడి పెరుగుతుంది, పైత్యం పెరుగుతుంది.
మరి వాతం ఎప్పుడు పెరుగుతుంది?
తర్వాత
అంటే వర్ష ఋతువు,
వర్ష ఋతువు ముగింపులో, వర్ష ముగింపు టైంలో అప్పుడు వాతం పెరుగుతుంది. ఆ వాతం శరదృతువు కూడా ఉంటుంది. వాత ప్రకోపం శరదృతు చివరిలో ఉంటుంది, అంటే హేమంత ఋతువు వరకు ఉంటుంది అది ప్రకోపం.
అంటే వీటికి ఇది ఆవుల్లాగా మకారంతో చేయడం అనేవి వాత ప్రవృత్తికి
హింకారం ఇది రాసుకోవాలి. హింకారం ప్రస్తావం ఏదైతుందో అవి రాసుకోవాలి. హింకారం, ప్రస్తావం, ఉద్గీతం, ప్రతిహారం, నిధనం రాసుకుంటే అర్థమైపోతుంది. అంటే ముగింపు, ఆ ముగింపు హేమంత ఋతువులో, హేమంత శిశిరంలో ముగింపు మనం బాగా ఉండాలి అన్నమాట. ఎక్కువ గట్టిగా అరవకూడదని. హేమంత శిశిరంలో ఓ అని గట్టిగా ఉచ్చస్వరం ఉండకూడదు, ఉద్గీతం ఉండకూడదు. అలా అప్పుడు రాదు కూడా. అంటే వణుకు ఉంటుంది, చలి ఉంటుంది. అని తెలియకుండా ఇవన్నీ చేస్తాం. నిజానికి ఈ ఋతులో మనకు తెలియకుండా ఇవన్నీ చేస్తూ ఉంటాం మనం గమనించట్లేదు. కానీ ఈ హింకారం చేస్తామని చేస్తుంది. ఎలాగో వసంతలో కఫం పెరుగుతుంది, కఫం పెరుగుతుంది తప్పకుండా <clears throat> అనేస్తాం, తెలియకుండా మాటలు కూడా అనేస్తాం, మాట్లాడుతున్నప్పుడు కఫం <clears throat> అనేస్తాం. తెలియకుండా అన్ని చేస్తున్నాం కానీ గమనించట్లేదు మనం ఈ క్రమంలో ఉంటుందని. దాన్ని తెలుసుకుంటే ఇప్పుడు చేయాలి, అదే ఎక్కువ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు వసంత ఋతువు ఇప్పుడు కూడా కఫం ఉంటుంది మనకు కూడా, ఉదయం పూట సామాన్యంగా ఉంటుంది, మధ్యాహ్నం తగ్గిపోతుంది మళ్ళీ. అలా మధ్యాహ్నం ఉద్గీతం వచ్చేస్తుంది. అలా
గురూజీ, వాత ప్రకోపం అంటే కీళ్ళ నొప్పులు ఇవేనా గురూజీ?
వాత సమస్య అన్ని కూడా, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, పట్టుకోవడం చేయడం ఇవన్నీ వస్తాయి. దాంట్లో రకరకాల వాత రోగాలు 80 రకాలు, ముఖ్యంగా వాత రోగాలు 80 రకాలు ఉంటాయి. అన్నిటికంటే భయంకరమైన రోగాలు వాత రోగాలే. కంపవాతం అందులోనే వస్తుంది. కొందరు కన్ను కొట్టుకుంటుంటది, పక్షవాతం కూడా వాత రోగమే. అలా ఎన్నో రోగాలు ఉంటాయి. కళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కాకుండా వణుకులు వస్తాయి, కంపనం కూడా వస్తుంది. కొందరు చేతులు వణుకుతుంటాయి, కొందరు నోరు వణుకుతుంది, కొందరు మెడ వణుకుతుంది, కన్ను కొట్టుకుంటుంది కొందరికి. అలా అన్ని వాత రోగాలు, ఎన్నో రకాలు ఉంటాయి వాత రోగాలు.
అంటే ఇవన్నిటి కూడా ఈ ఉద్గీతమే
ఉద్గీతం కాదు, వాతావరణానికి ఉద్గీతం కాదు కదా.
మరి
అది వాతావరణం ఆ పిత్తం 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 అది పిత్తము వాత రెండు ఉన్నప్పుడు ఉద్గీతం.
వాత ప్రకోపానికి
అది అది వర్ష ఋతువు కదా.
వర్ష
ఉద్గీతం వర్ష ఋతువు సంబంధం. వర్ష ఋతువులో రెండు ఉంటాయి, పిత్తం కూడా పెరుగుతుంది, వాతం కూడా వస్తూ ఉంటుంది ఆ టైంలో. అప్పుడు ఉద్గీతం చేస్తే పిత్తము వాతం రెండు అవుతుంది. మళ్ళీ అటు
అంటే శరదృతువుల
ఒకటే చేస్తే కుదరదు. ఇప్పుడు ఏది కూడా సంధి ఉంటుందమ్మా. మొత్తం వెంటనే వాతం రావడం, వెంటనే పిత్తం రావడం, వెంటనే కఫం రావడం ఉండదు. కొద్ది కొద్ది పెరుగుతూ పెరుగుతూ అది ప్రకోపం అంటే ఎక్కువ స్థాయికి వస్తుంది అనమాట, తగ్గుతుంది. దాని ఉపశమనం కూడా అంటారు, వాత ఉపశమనం, తగ్గించడం కూడా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇంకోటి పెరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ కాలము ఇప్పుడు ఏం జరుగుతుంది, కఫము తగ్గుతుంది నిజానికి. ఇప్పుడు ఈ వసంతం పోతుంది కదా, తగ్గుతుంది ఇప్పుడు. ప్రకోపం అయిపోయింది, ప్రకోపం అయిపోయింది. చైత్రం వైశాఖం ఈ మధ్యలో ఈ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇప్పుడు వచ్చేది ఏంటిది, పౌర్ణమి కదా ఉంటుంది. పౌర్ణమి తగ్గుతుంది. ఇక పౌర్ణమి తర్వాత ఈ కఫం ప్రకోపం తగ్గుతుంది. కఫం తగ్గుతూ జ్యేష్ఠ మాసంలో పూర్తి తగ్గిపోతుంది, పిత్తం మీద పెరుగుతుంది. అది వస్తుంది. ఇప్పుడు వాంతులు ఎప్పుడైతే వర్షాకాలం ఎక్కువ వాంతులు అయితే గమనించండి, వాంతులు కూడా ఎక్కువ ఎప్పుడైతే వర్షాకాలంలో అయితే వస్తాయి, జీర్ణశక్తి సరిగా ఉండదు. అది పిత్తం అన్నమాట. ఉద్గీతం చేయాలి అప్పుడు. అంటే కేవలం ఒకటే చేయడం కాదు, అంటే ఇప్పుడు వర్ష ఋతువు కాబట్టి అది చేయాలి, ఇది వసంత కాబట్టి కేవలం హింకారం చేయాలి, శరద్ ఋతు గ్రీష్మ ఋతువు కాబట్టి ప్రస్తావం చేయాలి అని కాదు. అన్నీ చేస్తున్నారు కానీ ఎక్కువ అది చేయాలి. ఉద్గీతం వర్షాకాలం ఎక్కువ చేయాలి, ఇప్పుడు హింకారం ఎక్కువ చేయాలి. ఇప్పుడు కూడా ఓంకారం చేయొచ్చు, ఇప్పుడు కూడా ప్రస్తావం ఉద్గీతం అన్ని చేయొచ్చు, హింకారం చేయాలి. మీరు చేసి చూడండి, ఒక 2-3 నిమిషాల్లో గొంతు మారిపోతుంది. హింకారం ఎక్కువ చేయండి, ఇప్పుడు ఇంకా తక్కువ చేయండి, మరి ఎండాకాలం ఉద్గీతం ఎక్కువ చేయండి, వర్షాకాలం ఉద్గీతం ఎక్కువ చేయండి. అలా ఓంకారం చేస్తూనే ఉండాలి, కానీ అది ఆ స్థాయి ఇచ్చినప్పుడు అది ఎక్కువ చేయాలి. ప్రయోగం చేయండి, తెలుస్తుంది. నేను చేసి చూసినాను, నాకైతే లాభం జరిగింది, నాకైతే రిజల్ట్ వచ్చింది.
ఇది ఇంకొకటి గురించి, శిశిర ఋతువు లోపల అప్పుడు మౌనంగా ఓంకారం చేయడం కదా.
ఓంకారం అన్ని చేస్తామమ్మా, అది ఎక్కువ చేస్తాం అని ముగింపు ఎక్కువ చేస్తాం, నిదానం ఎక్కువ చేస్తాం. హేమంతం శిశిరం ఒకటే. ఋతువుల నిజానికి ఋతువులు ఐదే వాస్తవానికి. కాలాన్ని బట్టి వాతావరణ పరిస్థితిని బట్టి హేమంతం శిశిరం రెండు ఒకలాగా ఉంటాయి. అప్పుడు కూడా చలి ఉంటుంది, శిశిరం కూడా చలి ఉంటుంది. హేమంతం శిశిరము వాతావరణ స్థితి సేమ్ ఉంటుంది, కొద్దిగా శిశిరంలో ఆకులు రాలుతుంటాయి ఎక్కువ.
అన్ని చేయాలి కానీ ఆ ఋతువులో అది ఎక్కువ చేయాలి అంతే. ఏ ఋతువులో ఏం చెప్పినారో అది ఎక్కువ చేయాలి, మిగతా ఓంకారం మొత్తం చేస్తుండాలి, అన్ని చేస్తుండాలి.
గురించి సూర్యకిరణాలని 7 రంగులు సప్త సామ దానికి చెప్పారు కదా.
ఇంకా
అంటే మరి వి అనేది దేనికి మనకు వాయిలెట్ అనే రంగు, ఇండిగో.
అది ఆలోచించాలి. అది ఇవన్నీ రహస్యాలున్నాయి కదా, ఒక్కరోజు అన్ని ఒక్కరోజు ఎక్కడ వస్తాయి? మీరు ఆలోచించండి, దేనికి ఏది అనేది అది ఆలోచించాలి. అది వైజ్ఞానికంగా విషయం, అది చూడాలి. అది ఆ కిరణాలకు ఆ రంగులకు ఇక్కడ దేనికి సంబంధము, సరిగమలకు కూడా సంబంధం ఉంది. 7 కిరణాలు, 7 వర్ణాలు, ఆ 7 వర్ణాలకు 7 స్వరాలకు సంబంధం ఉంది. సూర్యుడు సంగీతం సంబంధం ఉంది. అది పరిశోధనీయ అంశం. ఎవరన్నా వైజ్ఞానికులు, సైంటిస్టులు ఉంటే వారు ఇవన్నీ గమనించాలి. అంటే ఇవి స్వరాలు తెలిసిన వారు, పరిచయం ఉన్నవారు, సంగీతం పరిచయం ఉన్న సైంటిస్టులు ఉంటే బాగుంటుంది. చాలా రహస్యాలు ఉంటాయి మన ఊరికే. ఇప్పుడు సైంటిస్టులు ఎంతో సమయం తీసుకొని, ఎంతో కాలం, ఎంతో సమయము, ఎంతో ధనము, ఎంతో శ్రమించి, ఎంతో ఆలోచించి ఎన్నో విషయాలు ఒక్క విషయం చెప్తారమ్మా. ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక విషయం చెప్తారు. ఇప్పుడు మనం వెంట వెంటనే ఎలా చెప్పగలుగుతాం ఇటువంటి విషయాలు? పరిశోధన అంటే ఒక రోజులు కాదు కదా. మనం ఎన్నో వైజ్ఞానిక విషయాలు కూడా చెప్పుకుంటున్నాం. ఊరికే సైంటిస్టులు అయితే తంటాలు వాడి ఎంతో శ్రమించి, ఎంతో టైం తీసుకొని ఎన్ని చెప్పే విషయాలు మనం ఊరికే చెప్పేస్తున్నాం. అంటే విషయం అది మనం దాన్ని సమన్వయం చేసుకుంటున్నాం, అన్వయం చేసి చెప్తున్నాం. కానీ ఋషులైతే ఊరికి ఋషులు చాలా ఎంతో పరిశోధించినట్టు చేసి ఉన్నారు కదా. వారు ఎంతో శోధించి, ఎంతో సాధన చేసి ఎన్నో ఎన్నో రహస్యాలను, సత్యాలను మనకు అందించినారు. ఊరికే మీద మీద చెప్పుకుంటున్నాం, అంత దానికి విలువ లేకుండా పోతుంది. అది ఒక వైజ్ఞానికుడు ఒక విషయం చెప్తే, ఒక సూత్రం చెప్తే అది గొప్ప అనుకుంటున్నాం. అదే మన ఋషులు చెప్తే ఏ ప్లేస్ బోల్స్కర్ చెప్పింది ఎవరంటే పెద్ద సైంటిస్ట్ అనుకుంటాం. అది చెప్పింది మన వాళ్ళే, పైవిలో మన వాళ్ళే, ఎన్నో విషయాలు మన వాళ్ళు చెప్పినవి ఉన్నాయి.
అవును. అవును.
ఆ సైంటిస్ట్ కంటే గొప్ప గొప్ప విషయాలు చెప్పినారు ఊరికే. ఆయుర్వేదం అంతా కెమిస్ట్రీ నిజానికి. కానీ అరిష్టాలు, భస్మాలు మొత్తం కెమిస్ట్రీ. కెమిస్ట్రీ ఆయుర్వేదం అంతా కెమిస్ట్రీ ఉంటుంది. ఆయుర్వేదం కెమిస్ట్రీ కాదు, ఖగోళం, భూగోళం, ఎన్నో మూలికలు, ఎన్నో విషయాలు ఉంటాయి, ఎన్నో ప్రయోగాలు ఉంటాయి, ఎంతో శ్రమిస్తారు. ఎటు గురించి తెలుసుకుంటే ఎంతో ఎంతో జీవితం పెట్టాల్సి వస్తుంది. మన సైంటిస్ట్ అనగానే మనం వేరే రకంగా చూస్తాం, ఋషులు అనగానే ఇంకో రకంగా చూస్తాం. ఋషులు అంటే ఏదో వాళ్ళు ఓంకారం చేసుకుంటారు, ఎంతో ఉపాసన చేసుకుంటారు, ధ్యానం చేసుకుంటారు, పడుకుంటారు అనుకుంటాం. మన ఋషులు మహర్షులు మహా సైంటిస్టులు.
అవును గురుజీ.
ఇటువంటి విషయాలు మన ఊరికి చెప్పేసుకుంటున్నాం కానీ ఏం పాటించట్లేదు. కనీసం వాడుకోవాలి, వాడుకోవడం రావడం లేదు.
అవును.
మరి వాడుకోవాలి. మనం కూడా పరిశోధించవచ్చు ఈ రకంగా ఆలోచిస్తూ. అందరికీ బుద్ధి ఉంటుంది, అందరికీ లోపల అన్వేషణ ఉంటుంది. సైంటిస్ట్ కూడా మనుషులే కదా, వారు కూడా అదే బుద్ధి కదా, అదే మెదడు కదా.
మనం కూడా ఆలోచించాలి, లోపలికి దిగాలమ్మా. ఈ ప్రపంచంలో ఉన్న వారికి అర్థం కాదు. అర్థకామేషు అసక్తానాం ధర్మజ్ఞానం ముహ్యతే. అర్థకామంలో ఉన్న వారికి ఇది అర్థం కాదు. డబ్బు డబ్బు అనుకునే వారికి, పేరు ప్రతిష్ట అనుకునే వారికి, అర్థకామేషు అసక్త అంటే అర్థం ఏ ఆసక్తి లేని వారికి ధర్మం యొక్క రహస్యం అర్థమవుతుంది. ధర్మ సమానానం, ధర్మం అంటే తెలియాలంటే పరమ ప్రమాణం వేదం, పరమ ప్రమాణం వేదం, శృతి అన్నారు మన మహర్షి. మనం అన్ని ఉండి అర్థం కావడం లేదంటే ఏమర్థమవుతుంది? డబ్బు డబ్బు అంటే డబ్బు డబ్బుగా సుఖాలు, పేరు ప్రతిష్టలు, పరువు, ఇటువంటి ఏం అర్థం కాదు. సమర్పణ చేసుకోవాలి, ఈశ్వరార్పణ చేసుకున్న వారికి అర్థమవుతుంది.
అంటే అంతర్ముఖం చేసుకుంటేనే అర్థమవుతుంది.
కామ క్రోధ లోభ మోహాలు ఉన్న వారికి అర్థం కాదు, రాగద్వేషం వారికి అర్థం కాదు, లోకేషన్ విత్తేషన్ పుత్రేషన్ వారికి అర్థం కాదు. విడిచిపెట్టాల్సి వస్తుంది. ఆ సైంటిస్టులు విడిచిపెడతారు మొత్తం, మళ్ళీ పక్కన పెట్టి ప్రపంచాన్ని మర్చిపోతే ఆ రహస్యాలు అర్థమవుతాయి. సైంటిస్ట్ అని ఎవరైనా మర్చిపోవాల్సి వస్తుంది. రోజు ప్రపంచాన్ని మర్చిపోండి ఒక క్షణం, అప్పుడు తెలుస్తుంది మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఒక్క క్షణం మర్చిపోయి చూడండి. ఉదయం సంధి వేళ, సాయంత్రం సంధి వేళలో పని పక్కన పెట్టండి, మర్చిపోండి ఒక క్షణం. మీకు వెంటనే ఎన్నో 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 రహస్యాలు తెలిసిపోతాయి, ఎన్నో సత్యాలు తెలుస్తాయి. మీ ముందుకు వచ్చే సిద్ధంగా ఉంటాయి అన్ని. లోపల ఉన్నాయి, అందరికీ లోపల ఉన్నాయి. ప్రతి ఆత్మలో అంతా విద్య ఉంటుంది. యస్మిన్ రుచ సామ యజుంసి యస్మిన్ ప్రతిష్ఠిత రథనాభావి ఇవ అరా శయనకాల మంత్రంలో వస్తుంది. మొత్తం వేదమంతా, వేద విద్య విజ్ఞానం అంతా కూడా ఆత్మలో ఉంటుంది. బరువులు పెట్టేసిన, బండలు పెట్టేసిన కాబట్టి లేవట్లేదు. బండలు తీసేయండి, బరువులు తీసేయండి, అందరికి లేస్తాయి. భగవంతుడు పక్షపాతి కాదు, అందరికి ఇచ్చినాడు, అన్ని సిద్ధంగా ఉంచినాడు. ఆత్మలు అన్ని ఉన్నాయి. మనం మూసేసుకున్నాం, తలుపులు పెట్టి మొత్తం సీల్ చేసి పెట్టుకున్నాం. తలుపులు తెరవండి.
ప్రయత్నిస్తాను.
ఓం ఓం. తలుపులు తెరుచుకోండి, కిటికీలు తెరవండి, కళ్ళు తెరవండి, అందరికి అన్ని లభిస్తాయి, పక్షపాతం లేదు. ఓం. ఇంకా
ధన్యవాదాలు.
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి.
ఒక విన్నపం గురూజీ, ఇదంతా రికార్డ్ చేస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి వింటే మాకు ఇంకొంచెం విషయం కొంచెం బోధపడుతుంది కదా. నాది ఒక విన్నపం, మళ్ళీ ఇది రికార్డెడ్ మెసేజ్ గ్రూప్ లో పెడితే మళ్ళీ మళ్ళీ వినడానికి సాధ్యం అవుతుంది కదా.
ఈ పని చేసేవారు కాదు, మేము ఎన్ని పనులు చేయాలి, సమయం మాకు లేదు. ఈ పని చేసేవారు అప్లోడ్ చేసేవారు చేయండి.
సరే సరే.
ఒక్కరు చేస్తున్నారు అక్కడ విశాఖపట్నం నుంచి ప్రశాంతమ్మ గారు అప్లోడ్ చేస్తున్నారు, వర్కౌట్ చేస్తున్నారు అప్పుడప్పుడు. వారికి సమయం కూడా ఉండదు పాపం. అప్లోడ్ చేసే వాళ్ళు కావాలి, అన్ని రికార్డ్ అవుతున్నాయి, గూగుల్ డ్రైవ్లు ఉన్నాయి, యూట్యూబ్లో పెట్టేవాళ్ళు కావాలి.
మధ్యలో ఆనంద్ గారు ప్రయత్నం చేసినారు, వారు కూడా వ్యస్తమైనారు.
అయ్యో! హుహు.
చేసేవాళ్ళు కావాలి. ఎవరుంటే చెప్పండి, చేయండి.
సరే గురూజీ. నేను ప్రయత్నం చేస్తా. ఎట్లా చేయాలి ఏంటని నేర్చుకొని ప్రయత్నం చేస్తాను.
సమస్య ఏం లేదు, మాట్లాడే సమస్య ఏం ఉండదు. కొద్ది ప్రయత్నం చేస్తే మనకు ల్యాప్టాప్ కంప్యూటర్ ఉంటే అయిపోతుంది. మాకు ఇక్కడ సమయం లేదు. మీకు ఒకసారి ఇక్కడ రండి, వచ్చి చూడండి ఏం పని చేస్తాం, ఉదయం సాయంత్రం ఎలా ఉంటాము. అన్నీ మేము చేసుకోవాలి, కోసం మేము చేసుకోవాలి, ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, పేడ తీసుకోవాలి, పాలు విత్తుకోవాలి, అన్నీ మేమే చేసుకోవాలి, వంట చేసుకోవాలి, తోముకోవాలి, అన్నీ చేసుకోవాలి.
అయ్యో!
ఇవన్నీ చెప్పాలి.
అవును.
మళ్ళీ మన లోపలికి వెళ్ళాలి, మన చింతనం చేసుకోవాలి, ఈశ్వరార్పణ చేసుకోవాలి, బయటకు రావాలి, లోపలికి వెళ్ళాలి.
అవును.
బయటకు రావాలి అర్థమైందా? బయటకు లోపలికంటే ధ్యాన స్థితికి వెళ్ళాలి, మరి బయట ప్రపంచం రావాలి, బాహ్య వృత్తి అంతర్వృత్తి అటు ఇటు రావాలి, ఇవన్నీ ఉంటాయి.
ఆహా! ఆ!
అప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఆ!
లోపల నుండి బయటకు రమ్మంటే చాలా కష్టం అనిపిస్తుంది.
అవును. అవును గురూజీ.
అలా సమయం నేను చేసిన పని నేను చేయట్లేదు, ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఊరికే పైన పైన చెప్తున్నాను అనుకుంటారు, పైన పైన కాదు ఈ విషయాలు. మీరు అర్థం చేసుకో.
అమ్మో! చాలా సూక్ష్మ విషయమేనే. అమ్మ బాబోయ్! చాలా సూక్ష్మమైన విషయాలు గురూజీ. అందుకే.
ఊరికే పుస్తకంలో ఉన్న చెప్పడం కాదు, పుస్తకంలో వాక్యాలు ఆ పదాలు చెప్పడం లేదు. మీకు ఎంతో అన్వయం చేసి సమన్వయం చెప్పాల్సి వస్తుంది. ఎవరైనా సమయం ఇచ్చి కొంచెం సహకరిస్తే, నా సమయాన్ని మిగిలిస్తే ఎన్నో పనులు అవుతాయి. ఇంకా యోగ దర్శనం రాసేది ఉంది, సత్యప్రకాశం అనువాదం చేసేది ఉంది అని ప్రారంభించి అట్లా పెట్టేసినాం అంతే. పుస్తకం రాయాలంటే పైన పైన రాయడం కాదు కదా, సంకలనం చేసి రాయడం కాదు.
అవును. అవును.
4 పుస్తకాలు వేసుకుని ఇంకో ఐదో పుస్తకం తయారు చేయొచ్చు. 4 పుస్తకాలు ముందర ఉంటే ఐదో పుస్తకం తయారైనట్టే. కానీ ఆ రకంగా రాయడం పద్ధతి కాదుగా.
అవును.
విశ్లేషణ ఉండాలి, అన్వయం ఉండాలి, సమన్వయం ఉండాలి. అలా రాస్తే బాగుంటుంది, ఆగాల్సి వస్తుంది. అలా రాయాలంటే నేను మౌనం అయిపోవాలి. అలా కనీసం సమయం మాట్లాడకుండా ఉంటే ఆ పుస్తకం బయటకు వస్తుంది. యోగ దర్శనం అనేది చాలా గొప్ప పుస్తకం రాబోతుంది.
ఆహా!
చెప్పడం అయింది, ముందే చెప్పడం అయింది. దాంట్లో ఇంకా చాలా లోతు రహస్య విషయాలు ఎన్నో ఉన్నాయి యోగ దర్శనంలో.
తెలుగులోనే రాస్తుండేదా గురూజీ?
తెలుగే ఇంతవరకు ఇటువంటి ప్రయత్నం చేయలేదు తెలుగులో. 6 దర్శనాలు ఎవరు చెప్పలేదు. ఇటువంటి ఈ రకంగా ఈ శైలితో చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. భగవంతుని యొక్క వరం అనుకోండి, గొప్పతనం మనది కాదు. కానీ
హ్మ్.
ఈ శైలితో ఇంతవరకు ఏ ఉపనిషత్తు చెప్పలేదు, ఎవరు ఏ దర్శనాలు చెప్పలేదు.
ఇది భగవంతుని యొక్క అనుగ్రహం. అది మీ అందరి తపస్సు కూడా ఉంది ఇందులో. శుభం.
ధన్యవాదాలు గురుజీ. నమస్తే.
నా సమయాన్ని మిగిలించే ప్రయత్నం చేయండి. ప్రపంచానికి చాలా అందించేది ఉంది, ఎన్నో విషయాలు అందించేది ఉంది. ముఖ్యంగా ఒక లక్ష్యం కూడా ఉంది. వ్యాకరణం ఏదైతే ఉందో అది అందరూ భయపడుతున్నారు, వ్యాకరణం వ్యాకరణం అని చెప్పేసి. దాన్ని సులభం చేసేది ఉంది. ఇంతకుముందు కూడా ఈ దర్శనాలు కూడా అందరికి భయపెట్టినారు. దర్శనాలు అంటే కష్టమే, దర్శనం చదవడం, దాన్ని వినలేము, చూడలేము, అర్థం చేసుకోలేము అని చెప్పేసి భయపెట్టడం జరిగింది. ఉత్తర భారతం కానీ దక్షిణ భారతం కానీ ఎక్కడ దర్శనాన్ని సరే భయపడుతుంటారు. వ్యాకరణం చేస్తారు, దర్శనాలు చదవరు, అధ్యయనం చేయరు. గురుకులాల్లో కూడా ఒక రెండు దర్శనాలు చేస్తారు, అయిపోయింది అంటారు. అటువంటిది కూడా తెలుగులో మనం పూర్తి చేసుకున్నాం 6 దర్శనాలు. సరళం చేయడం అవసరం ఉంది. మహర్షి దయానంద సరస్వతి గారు కానీ, ఏ ఋషి అయినా కానీ, ఏ మహర్షి అయినా సరళంగా చెప్పే ప్రయత్నం చేసినారు, సరళమైన భాషలో. మీరు గమనించండి మహర్షి యొక్క ఆ వాక్యాలను సంస్కృతంలో. దానికి ఉదాహరణ ఋగ్వేదాది భాష భూమికను చూడండి. కొంచెం సంస్కృతం వస్తే చాలు అర్థమైపోతుంది, అంత సరళంగా రాయడం జరిగింది సంస్కృతంలో కూడా. సంస్కృతం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకోవచ్చు, అంత బాగా రాయడం జరిగింది. ఆ శైలి, వాక్య నిర్మాణం అలా ఉంటుంది చాలా సరళంగా. అటువంటి దాన్ని అనువాదం చేసేసరికి జటిలం కఠినం అయిపోయింది. సత్యార్థ ప్రకాశం కూడా అంతే, చాలా సరళమైనటువంటి భాష ఉంటుంది హిందీ. ఆ హిందీ అర్థమవుతుంది కానీ తెలుగు అర్థం కాదు. ఇంతవరకు తెలుగులో కూడా ఇంకా సరళం చేయలేదు ఎవరు. అదొక పని ఉంది. తెలుగులో సరళమైనటువంటి భాషలో సత్యార్థ ప్రకాశం రావాలి, అందరికి అర్థం కావాలి. 5వ తరగతి చదువుకున్నటువంటి వ్యక్తి కూడా అర్థం కావాలి. ఏ కొంచెం అక్షరాలు తెలిస్తే చాలు, కొంచెం భాష వస్తే చాలు. అటువంటి వ్యక్తి కూడా సత్యార్థ ప్రకాశం అర్థం కావాలంటే ఏ భాషలో రాయాలి? విషయం సరళంగా ఉండాలి, శబ్దాలు అందుబాటులో ఉండేటువంటి శబ్దాలు ఉండాలి, అందరికి అర్థమయ్యే శబ్దాలు ఉండాలి. ప్రయత్నం చేస్తున్నారు కానీ అసలు పని చేయట్లేదు, భాష సరళం చేయట్లేదు. చాలా పనులు ఉన్నాయి. ఎవరైనా అప్పుడప్పుడు వస్తుండండి ఇక్కడికి వచ్చి కొంచెం సమయం ఇవ్వండి ఎవరన్నా ఆశ్రమానికి ఉన్నవారు, అర్థం చేసుకున్నవారు. మీకు కూడా చాలా విషయాలు తెలుస్తాయి, ఎన్నో రహస్యాలు తెలుస్తాయి. అసలు ఇక్కడ నా దగ్గర ఉంటే మీకు అసలు డాక్టర్ అవసరం ఉండదు, ఏ మందులు అవసరం ఉండదు, ఏ పరీక్షలు అవసరం ఉండదు, ఏ స్కానింగ్లు అవసరం ఉండదు. అసలు డాక్టర్ అవసరం రాని రాదు జీవితంలో, జీవితంలో రాదు మళ్ళీ. అటువంటి రహస్యాలు ఉన్నాయి, ఆరోగ్య రహస్యాలు. ఇక్కడ ఉండి చూడండి తెలుస్తుంది ఎవరికైనా. వచ్చే ప్రయత్నం చేయండి ఎవరైనా. ప్రభు గారు ప్రయత్నం
తప్పకుండా గురూజీ. తప్పకుండా గురూజీ. తప్పకుండా.
శుభం, శుభం, ఓం. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు?
ఈ విషయం ఆలోచించండి. పురుషులు కానీ స్త్రీలు కానీ వచ్చి ఉండే ప్రయత్నం చేయండి. చాలా పనులు ఉన్నాయి. అన్ని పనులు చేసుకునేసరికి ఉన్న సమయం ఊరికే పోతుంది, వ్యర్థంగా పోతుంది. విలువైన సమయం అంతా చిన్న చిన్న విషయాల్లో వ్యర్థం చేయాల్సి వస్తుంది. తప్పనిసరి పరిస్థితి. కారణం ఏంటంటే ఇక్కడ ప్రదర్శన చేయాలనుకోవట్లేదు. ప్రదర్శించాలనుకుంటే ఈ సమస్య రాదు మాకు. ప్రదర్శించాలి, షోయింగ్ చేయాలనుకుంటే ఈ సమస్య రాదు. చేయొద్దు అనుకుంటున్నాం. మాటి మాటికి నేను చెప్పేది అదే, పాటించడం. నేను పాటిస్తున్నానా నటిస్తున్నానా? రోజు ఒకసారి చూసుకుంటాను నేను. నేను పాటిస్తున్నానా నటిస్తున్నానా? ప్రదర్శన చేస్తే ప్రభు దర్శనం కాదు. పాటించే వారికి ప్రభు దర్శనం కాదు. ఇది నియమం. దర్శనం కావాలంటే ప్రదర్శన మానుకోవాలి, షోయింగ్లు మానుకోవాలి, నటించడం మానుకోవాలి, పాటించాలి. పాటిస్తేనే లాభం ఉంది. ఏ విషయంలోనైనా ఏ సందర్భంలో అయినా పాటించాలి, ఆచరించాలి. ఆచరిద్దాం రండి అంటే ఎవరు రావట్లేదు, భయపడుతున్నారు ఎందుకో. రండి ఆచరిద్దాం, ఆనందంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం అంటే ఎవరికి ఆరోగ్యం అవసరం లేదు, ఆనందం అవసరం లేదు, నిజమైన సుఖం అవసరం లేదు. అన్ని వింటున్నారు కానీ మళ్ళీ అక్కడే పోతున్నారు, కొట్టుకుపోతున్నారు. ఎందుకు? అర్థం చేసుకున్న వాళ్ళు కూడా అర్థం చేసుకోండి. శుభం. ఓం. ఎవరైనా వచ్చే ప్రయత్నం చేయండి. అన్ని బాధ్యతలు తీరిన వారు ఇక్కడ వచ్చి ఉండే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పెద్ద వయసు ఉన్న వాళ్ళు. సామ్రాజ్యమ్మ గారు అమెరికా నుంచి వచ్చేస్తున్నారు, ఇక్కడ ఉండిపోయినారు. వారి అనుభవం, వారి దగ్గర ఇక్కడ ఒక సాధన కుటీరం నిర్మాణం చేసుకుంటున్నారు. అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్న వారికి అర్థమవుతుంది. సామ్రాజ్యం అమ్మగారి లాగా ఎవరైనా ప్రయత్నం చేయండి, జీవితం ధన్యమవుతుంది. శుభం. ముగించేద్దామా? అందరికీ ధన్యవాదాలు. సర్వేభ్యో నమో నమః. ఓం శం. శుభం.